Welcome to Metro Udayam news. నేడు వరంగల్ మెట్రో ఉదయం స్టూడియో కార్యాలయంలో డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ హైమవతి దంపతుల 35వ పెళ్లి రోజు వేడుకలు studio incharge Amarendra Chari, DTV Warangal incharge Ramanachari, cameraman Srinivasula సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ చైర్మన్ మాట్లాడుతూ Metro Udayam electronic media group chairman B Lakshminarayana సారథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో దిగ్విజయంగా వార్తలు ప్రసారాలు చేస్తూ ప్రజల ఆదరాభిమానాలు చూరగోని ముందుకు వెళుతున్నారని అన్నారు. ఛానల్స్ ని ఆదరిస్తూ ప్రజలకు, రాజకీయ నాయకులకు, అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే వరంగల్ స్టూడియో పరిధిలోని పనిచేస్తున్న విలేఖరి దంపతుల ఎవరైనా ఇక నుండి ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు చేసుకునే అవకాశం కల్పిస్తుంది అని చెప్పారు.
జరుగుతుంది. మరో ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు మా శ్రీమతి, నేను నా శ్రీమతి ఈరోజు ఈ స్టూడియోలో మాట్లాడే ఉద్దేశం ఏంటంటే ఈరోజు మా 35వ పెళ్లి రోజు వివాహ మహోత్సవ వేడుకలు జరుపుకున్నాం. మరి ఈ స్టూడియో నుంచి మీకు ఈ మాట్లాడే ఒక మెసేజ్ ఏంటంటే, మరి జీవితంలో ఏ వ్యక్తి అయినా కూడా ఏదో ఒక పండుగ అంటే ఏదైనా సాధించినప్పుడు కానీ, ఏదైనా సంతోషపరిచే అంశం ఉన్నప్పుడు కానీ మరి తన ఆనందాన్ని ఇతరులతో పంచుకునేది మరి ఇట్లాంటి వేడుకలు. మరి ఆ వేడుకలు ఈ స్టూడియోలో జరుపుకోవడం అనేది మాకు స్టూడియో వాళ్ళు ఇచ్చిన గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నాం. రెండవ అంశం ఏంటంటే ఇక్కడ నుండి అంటే ఈ స్టూడియో నుండి ఏ విలేకరైనా కూడా వారి యొక్క వివాహ మహోత్సవ వేడుకలు కానీ తప్పనిసరిగా ఈ స్టూడియో ద్వారా అంటే వారి యొక్క సతీ సమేతంగా జరుపుకునే విధంగా మేమైతే ఈ కార్యాచరణ చేస్తున్నాం మేము. అలాగే మా యొక్క మెట్రో ఉదయం ఎలక్ట్రానిక్ మీడియా ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక మంచి ఆదర్శమైన నెట్వర్క్ అయితే మేము సాధించుకోగలిగాం. ప్రజల ఆదరాభిమానాలు, అధికారులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు, జర్నలిస్టులు కావచ్చు, ఎవరైనా కూడా మెట్రో ఉదయం అంటే ఒక మంచి నెట్వర్క్, మంచి గుడ్ నెట్వర్క్గా మేమైతే ఇప్పటివరకు అయితే ముందుకు పోతున్నాం. మరి ఇలాంటివే ఇంకా ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు అంటే ప్రజలకు దగ్గరగా వెళ్ళాలనేది మా ఆలోచన. గతంలో కూడా మేము ఒక మహిళా దినోత్సవం ఈ స్టూడియో నుంచి జరపడం జరిగింది. తర్వాత మా జర్నలిస్టు మిత్రుడు రంజాన్ పండుగకు అలాగే ఉగాది పురస్కారాలు కూడా మన స్టూడియో ద్వారా చేయడం జరిగింది. ఇలా నిత్య నూతనంగా ఏదో ఒక కార్యక్రమం ప్రజలకు దగ్గరగా ఉండాలనేది మా electronic media metro Udayam media యొక్క లక్ష్యం. మరి దీన్ని ప్రజలు రెండు రాష్ట్రాల్లో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మరి వారి ప్రోత్సాహం, మా చైర్మన్ గారి సహకారం, మరి మా స్టూడియో గారు, మా విలేకరులు కానీ ప్రతి ఒక్కరు కూడా దీనికి కంకణ బద్దులై మరి ఛానల్స్ను ముందుకు తీసుకుపోతున్నాం. నిత్యం ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కూడా ఈ మెట్రో ఉదయం group of electronic media network ప్రజల పక్షాన నిలబడి ప్రజల గొంతుకై ప్రజల మధ్యలో ఉంటుందని నేను సగర్వంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా స్టూడియో వారికి ప్రత్యేక
ప్రారంభం.
METRO UDAYAM electronic media తరఫున మన డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ గారికి 35వ పెళ్లి రోజు శుభాకాంక్షలు వరంగల్ స్టూడియో తరఫున. ధన్యవాదాలు.
వరంగల్ జిల్లా డిటివి ఛానల్ తరఫున మా డిప్యూటీ చైర్మన్ గారి ఓదెల సత్యనారాయణ గారి దంపతులకు పెళ్లి రోజు 35వ పెళ్లి రోజు శుభాకాంక్షలు.